చామంతి తనను మర్చిపోమని గుణాన్ని పెళ్లి చేసుకుంటానని ప్రేమ్కి చెప్పడంతో ఆ విషయం తట్టుకోలేక ప్రేమ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. తన గుండెల మీద శూలంతో చామంతి అని రాసుకుంటాడు. దాంతో ప్రేమ్ గుండెలపైన రక్తం కారుతూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్దాం పదబాబు అని చెప్పి చంద్రిక ఎంత చెప్పినా కూడా ప్రేమ్ మాత్రం లేదు చందు, దయచేసి నన్ను వదిలేసే అని చెప్పి అంటూ ఉంటాడు. ప్లీజ్ బాబు, దయచేసి హాస్పిటల్కి వెళ్ళండి అని చామంతి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, నా ప్రేమను మర్చిపోయానని చెప్పావు కదా, మరి నాకు ఏదైనా జరిగితే నీకేంటి అని చెప్పి ప్రేమ్ చామంతిని ప్రశ్నిస్తూ ఉంటాడు. బాబు మీకు దండం పెడతాను, మీకేమైనా సరే మీ అమ్మగారు మళ్ళీ దానికి కారణం నన్నే అంటారు, నన్నే తప్పుపడతారు, దయచేసి హాస్పిటల్కి వెళ్ళండి, ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఇప్పుడు కూడా మా అమ్మ నిన్నేమైనా అంటుందేమోనని మాట్లాడుతున్నావు, కానీ నా మీద ప్రేమతో హాస్పిటల్కి వెళ్ళమని చెప్తున్నానని ఒక్క మాట కూడా చెప్పడం లేదేంటి చామ్, అప్పుడే నేను నీకు అంత పరాయివాడిని అయిపోయానా అని చెప్పి ప్రేమ్ కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇకప్పుడు చంద్రిక బలవంతంగా ప్రేమ్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక చామంతి గుడిలోనే కుప్పకూలి ఏడుస్తూ, భగవంతుడా, నేను ఎవరికి ఎటువంటి అన్యాయం చేశానని నాకు ఇంతటి పెద్ద శిక్షను విధించావు ప్రేమ్ బాబు అలా మాట్లాడుతూ ఉంటే ఈ క్షణం నా ప్రాణం పోతే బాగుండని అనిపిస్తుంది. ఎందుకు ఆయన మీద నాకు ప్రేమని కల్పించావు? ఎందుకు ఇప్పుడు నా నోటితోనే ఆయనను ఎన్నో మాటలని బాధ పెట్టేలాగా చేశావని చెప్పి చామంతి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. చంద్రిక ప్రేమ్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ప్రేమ్కి ట్రీట్మెంట్ చేస్తారు. చంద్రిక ప్రేమ్తో, చామంతియే నిన్ను మర్చిపోమని చెప్పిన తర్వాత ఇంకా ఎందుకు ప్రేమ్ బాబు తన గురించి ఆలోచించడం అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, లేదు చందు, చామల చెప్పడం నేను తట్టుకోలేకపోతున్నాను. మర్చిపోవటానికి నా దృష్టిలో తనొక జ్ఞాపకం కాదు చందు, నాలో సగ భాగం అని చెప్పి ప్రేమ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు చామంతి చాలా బాధగా ఇంటికి తిరిగి వస్తుంది. ఇక అప్పుడు రమాదేవి చామంతి దగ్గరకు వచ్చి, నేను చెప్పింది గుర్తుంది కదా, మీ అయ్యగారితో ఇప్పుడే గుణాన్ని పెళ్లి చేసుకుంటున్నట్టుగా చెప్పు అని అంటూ ఉంటే ఇకప్పుడు చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ హర్షతో, అయ్యగారు మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని హర్ష అంటూ ఉంటాడు. నేను గుణ గుణాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అయ్యగారు అని చెప్పి అంటూ ఉంటే, అవునా, చాలా మంచి విషయం అమ్మా, మరి మొన్నెందుకో గుణ గురించి అలా మాట్లాడావు అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, గుణ చెడ్డవాడే కావచ్చు, కానీ పెళ్లి తర్వాత అతను మారతాడని నాకు నమ్మకంగా ఉందయ్య గారు, నేను ఖచ్చితంగా తనని మార్చుకుంటాను, అందుకే ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అని అంటూ ఉంటే, అమ్మ చామంతి, నువ్వు ఇష్టపూర్వకంగానే ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నావు కదా, ఇందులో ఎవరి బలవంతం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదయ్య గారు, ఇందులో ఎవరి బలవంతం లేదు అని చామంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటికి వచ్చిన ప్రేమ్ ఆ మాటలు విని చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఎంతో ఆవేశంగా గదిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రేమ్ అలా ఆవేశంగా గదిలోకి వెళ్ళడం రమాదేవి కూడా గమనిస్తూ ఉంటుంది. నేను వేసిన ప్లాన్ బాగా వర్కౌట్ అయినట్టుగా ఉంది. ఈ దెబ్బకు వీడు చామంతిని అసహించుకోవడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా నా ట్రాక్లోకి వచ్చి నేను చెప్పినట్టుగా నిషాని పెళ్లి చేసుకుంటాడు అని రమాదేవి ఆనందపడిపోతూ ఉంటుంది. ప్రేమ్ గదిలోకి వచ్చిన తర్వాత చామంతి కోసం తను రాసిన ప్రేమ లేఖలతో పాటు తనకు ఇవ్వాలనుకున్న గిఫ్ట్స్ అన్నీ కూడా తీసుకుని శ్మశానంలోకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు అది గమనించిన చంద్రిక, చామంతి వీళ్ళిద్దరూ కూడా శ్మశానం వైపు వెళ్తూ ఉంటారు. బాబు ఏం చేస్తున్నారు అని చామంతి అంటూ ఉంటే ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా అక్కడ ఒక గొయ్యి తవ్వుతూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక, బాబు ఏం చేస్తున్నారు బాబు అని బాధగా అడుగుతూ ఉంటే చందు, నా ప్రేమ చచ్చిపోయిన రోజు ఈరోజే, అందుకే నా ప్రేమని సమాధి చేస్తున్నాను అని చెప్పి చామంతి కోసం తను రాసిన ప్రేమ లేఖల్ని, తన కోసం ఇవ్వాలనుకున్న గిఫ్ట్స్ అన్నిటినీ కూడా ఆ గొయ్యిలో పాతి పెట్టేసి అక్కడ ఒక బోర్డు కూడా పెడతాడు. ఇక దాంతో ప్రేమ్ చేసిన పని చూసి చామంతి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఆ రోజు నుండి ప్రేమ్ గదిలో నుండి బయటకు రాకుండా తిండి, నిద్ర ఇవన్నీ కూడా మానేసి బాధపడుతూ కూర్చోవడంతో అప్పుడు చంద్రిక చామంతితో, అమ్మ చామంతి, నువ్వు ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నావో నాకు అర్థం కాలేదు, కానీ నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల ప్రేమ్ బాబు ఎంతలా బాధపడుతున్నాడో చూడు. ఉదయం నుండి నేను ఎంత బతిమలాడుతున్నా సరే ప్రేమ్ బాబు గదిలో నుండి బయటకు రాలేదు, కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. ప్రేమ్ బాబు పరిస్థితి తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది అని చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, నేను బాబుకి భోజనం తీసుకుని వెళ్తాను అని చెప్పి భోజనం తీసుకుని ప్రేమ్ దగ్గరికి వస్తుంది. బాబు మీకు దండం పెడతాను, దయచేసి భోజనం చేయండి బాబు, మీరు ఇలా ఉండకండి అని అంటూ ఉంటే, నేను ఏమైపోతే నీకెందుకు చామ్, ఎప్పుడైతే నువ్వు నా ప్రేమను మర్చిపోమ్మని చెప్పావో అప్పుడే నేను చచ్చిపోయాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కేవలం నా శరీరం మాత్రమే అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి దయచేసి అలా మాట్లాడకండి బాబు అని అంటూ ఉంటే, ప్లీజ్ శ్యామ్ దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని ప్రేమ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రేమ్ పరిస్థితి ఏమవుతుందో ఏంటో తెలియక చంద్రిక చాలా బాధపడిపోతూ ఉంటుంది. నా కన్న కొడుకు నా కళ్ళెదుట ఇలా తిండి నిద్ర మానేసి ఏడుస్తూ కూర్చుంటే నాకు చాలా బాధగా ఉంది. వీళ్ళిద్దరినీ ఒకటి చేయగలిగేది ఎవరు? చామంతి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో ఎలా తెలుసుకోవాలి అని చంద్రిక ఆలోచిస్తూ వెంటనే చిత్రావతికి ఫోన్ చేస్తుంది. చంద్రిక ఎలా ఉన్నావో అని చిత్రావతి అడుగుతూ ఉంటే అప్పుడు చంద్రిక, మనసేమీ బాగోలేదమ్మా, అందుకే మీ సాయం అడుగుదామని మీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి అక్కడున్న పరిస్థితి గురించి మొత్తం కూడా చిత్రావతికి చెప్తూ ఉంటుంది. ప్రేమ్ చామంతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడమ్మా, కానీ చామంతి మాత్రం గుడిలో పెళ్లి క్యాన్సిల్ చేసేసింది. ప్రేమ్ బాబుని మర్చిపోమ్మని చెప్పి గుణని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఇక్కడ ప్రేమ్ బాబు పరిస్థితి చూస్తూ ఉంటే చాలా భయమేస్తుందమ్మా. ఈ విషయం ఎవరితో చెప్పాలో, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో నాకేమీ అర్థం కావడం లేదు. అందుకే మీతో మాట్లాడదామని ఫోన్ చేశాను అని అంటూ ఉంటే, సరే చంద్రిక, నువ్వు ఒక పని చెయ్యి, ప్రేమ్ని చామంతిని తీసుకొని నేను చెప్పిన చోటికి రా అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో చంద్రిక ప్రేమ్ని తీసుకొని చామంతిని తీసుకొని చిత్రావతి చెప్పిన చోటికి వస్తుంది. ఇక అక్కడ చిత్రావతి చామంతి వైపు చూస్తూ, అమ్మ చామంతి ఎలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటే, బాగున్నానమ్మా అని చామంతి అంటూ ఉంటుంది. నీ కళ్ళు చూస్తేనే తెలుస్తుంది నువ్వు ఎలా ఉన్నావో. నేను ఒక్క విషయం సూటిగా అడుగుతాను చెప్పు, ప్రేమ్ని నువ్వు నిజంగా ప్రేమించలేదా అని అంటూ ఉంటే ఇక అప్పుడు లేదు అని చామంతి అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి, నేను ఇప్పటి వరకు ఎంతోమంది ప్రేమికులన్నీ చూశాను, నీ కళ్ళు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమవుతుంది.
నీకున్న సమస్య ఏదైనా సరే అది నేను తీరుస్తాను. ధైర్యంగా ఏం జరిగిందో చెప్పు తల్లి అంటూ చిత్రావతి చామంతికి చెబుతూ ఉంటే ఇకప్పుడు చామంతి జరిగింది మొత్తం కూడా చిత్రావతికి చెబుతుంది. రమాదేవి అంత పనిచేసిందా? ఆ రమణమ్మకు నేను బుద్ధి చెప్తాను. మీ నాన్న గురించి నువ్వేం కంగారు పడకు. మీ నాన్నగారికి ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ప్రేమ్ని పెళ్లి చేసుకో. మీ ఇద్దరు ఒకటవ్వకుండా ఎవరు అడ్డుకుంటారో నేను చూస్తాను అని చెప్పి చిత్రావతి చామంతికి చెబుతూ ఉంటే, అది కాదమ్మా అని చామంతి అంటూ ఉంటే, ఏం చామంతి నా నా మీద నీకు నమ్మకం లేదా అని అంటూ ఉంటే, అదేం లేదమ్మా, జైలు నుండి మా నాన్నను రిలీజ్ చేసి ఆయనను కాపాడతారు. కానీ ఆ తర్వాత అయినా అమ్మగారు పగ పెంచుకొని మా నాన్నగారిని ఏదైనా చేస్తారేమోనని భయంగా ఉంది అని చామంతి ఎంతో బాధగా చిత్రావతికి చెప్తూ ఉంటే, ఆ రమణమ్మ ఇంకెప్పటికీ మీ నాన్నగారి జోలికి రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి చామంతికి ధైర్యం చెప్తుంది. ఇక ఆ తర్వాత ప్రేమ్ దగ్గరకు వచ్చి, ప్రేమ్, చామంతి నీ భార్య కావాలి అంతే కదా, మీ ఇద్దరి పెళ్ళి నేను చేస్తాను అంటూ గుడి లోపలికి తీసుకువచ్చి ప్రేమ్ చేతికి తాళిబొట్టు ఇస్తూ, చామంతి మెడలో ఇప్పుడే మూడు ముళ్ళు వేయి వేయి ప్రేమ్, మీ ఇద్దరు ఇదే గుడిలో ఈరోజే ఒకటవ్వాలి, ఆ తర్వాత ఏం జరిగినా సరే నేను చూసుకుంటానంటూ చిత్రావతి ప్రేమ్కి చామంతికి పెళ్లి జరిపిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.